అట్టడుగు అణగారిన వర్గ ప్రజల సంక్షేమమే పరమావధిగా ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుట్టి ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నటువంటి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇలా అనేకటువంటి పథకాలు మనం చూస్తూ ఉన్నాం. ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ, ఈ విధంగా మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేకటువంటి పథకాలకు శ్రీకారం చుట్టింది. రేలా నాయి రేలా రేలా నాయి రేలా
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 రేలా రేలా రేలా రే రేలా నాయి రేలా
రేలా రేలా రేలా రే రేలా నాయి రేలా
రేలా తూలాడాలే రేలా నాయి రేలా
రేలా దూలాడాలే రేలా నాయి రేలా
రేలా నాయి రేలా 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 రేలా నాయి రేలా.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఇందిరమ్మ రాజ్యానికి శ్రీకారం చుట్టింది.
ఆశయ సాధనలో నా అడుగు ముందుకేసింది.
ఆశయ సాధనలో నా అడుగు ముందు చేసింది.
ఇండ్లు లేని నిరుపేదలకు రేలా నాయి రేలా
ఇల్లు లేని నిరుపేదలకు రేలా నాయి రేలా
ఇండ్లను కట్టిస్తా ఉన్నదో రేలా నాయి రేలా
ఇళ్ళలు కట్టిస్తా ఉన్నదో రేలా నాయి రేలా.
కరెంటు బిల్లులతోని కలత చెందుతున్నరాని
కరెంటు బిల్లులతోటి కలత చెందుతున్నరాని
కలకాలం మరువలేని కరుణ ఎంతో పంచాలని
కలకాలం మరువలేని కరుణ ఎంతో పంచాలని
గృహజ్యోతి పథకము ద్వారా రేలా నాయి రేలా
యువజ్యోతి పథకము ద్వారా రేలా నాయి రేలా
గృహములోన వెలుగు నింపెను రేలా నాయి రేలా
గృహములోన వెలుగు నింపెనో రేలా నాయి రేలా
రేలా నాయి రేలా రేలా నాయి రేలా
రేలా నాయి రేలా రేలా నాయి రేలా
రేలా రేలా రేలా రే రేలా నాయి రేలా
రేలా రేలా రేలా రే రేలా నాయి రేలా
రేలా తూలాడాలే రేలా నాయి రేలా
రేలా దూలాడాలే రేలా నాయి రేలా.
ఇవాళ సర్కారు ఒకటే ఒక బలమైనటువంటి సంకల్పంతో ఉంది. ప్రజలందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి విషయాన్ని మనందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎవరో వచ్చి శుభ్రం చేయాలనంటే మన ఇంటి పక్కన ఉన్నటువంటి చెత్త చెదారం అంతా మన మీద దాడి చేసి మన పైన ఇవాళ దోమల్ని తయారు చేసి మనల్ని అనారోగ్యం పాలు చేస్తాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన దృష్టి సారించాలి. మన పరిసరాల్లో ఎక్కడైతే నీ నీరు నిల్వ ఉంటుందో ఆ నిల్వ నిలిచినటువంటి నీటి మీద ఇవాళ దోమలు తయారై.
ఓకేనా?